ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. షాక్ ఇస్తున్న కొత్త వైరస్ టీఎస్లో ఇవన్నీ కూడా మూసివేత, ఆ వివరాలు ఏంటన్నది వీడియోలో తెలుసుకుందామండి. అదేవిధంగా స్కిప్ చేయకుండా వీడియోను పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుందండి. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నట్లయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతున్నారండి, దయచేసి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్ అన్నీ కూడా అందరికంటే ముందుగానే మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుంది. అదేవిధంగా చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ అయితే చేయండి, ఇన్ఫర్మేషన్ మరింత మందికి రీచ్ అవుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదామండి మనం. తెలంగాణలో ఇక కరీంనగర్లో ప్రస్తుతం మంకీ ఫాక్స్ అనేటువంటి వైరస్ ప్రపంచవ్యాప్తంగా విజృంభిస్తుంది. దీని కారణంగా మరణాలు కూడా సంభవిస్తుండడంతో ప్రపంచ ఆరోగ్య సంస్థ అన్ని దేశాలను కూడా అలర్ట్ చేసింది. ఇటీవల ఇండియాలోని ఓ మంకీ ఫాక్స్ కేసు కూడా నమోదు కావడంతో కేంద్ర ప్రభుత్వం అన్ని రాష్ట్రాలను అప్రమత్తం చేసింది. అయితే తెలంగాణలోని కరీంనగర్ జిల్లాలో ఓ కొత్త వైరల్ ప్రజలను అయితే భయపెడుతుంది. మొదటగా దురదతో ప్రారంభమై క్రమంగా గాయంగా మారుతుందని ఇప్పటికే వందల కేసులు కూడా నమోదయ్యాయి. సెల్యులైట్స్ అనేటువంటి వ్యాధి సాధారణ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్నే, కానీ వ్యాధి తీవ్రతతో ప్రమాదకరంగా మారుతుంది. ఈ చర్మ వ్యాధి ఎక్కువగా కాళ్ళపై ప్రభావం చూపుతుంది. నిర్లక్ష్యం వహిస్తే శరీర భాగాలకు సోకే ప్రమాదం అయితే ఉంది. సెల్యులైట్స్ అనేటువంటి వ్యాధి ఎక్కువగా వర్షాకాలంలో వస్తుంది. ప్రతి ఏటా పదుల సంఖ్యలో ఉండే ఈ వ్యాధి బాధితులు ఈసారి వందల సంఖ్యలో ఉన్నారు. ఈ వ్యాధి సోకిన వారు వెంటనే చికిత్స చేయించుకుంటే మేలని డాక్టర్లు అయితే చెప్తూ ఉన్నారు. సో మొత్తానికి కేసులు అయితే నమోదవుతున్నాయి. మొదట ఈ లక్షణాలు చూసుకున్నట్లయితే ఆ దురదతో ప్రారంభమై క్రమంగా అదొక గాయంలాగా ఏర్పడి మొత్తం శరీరం అంతా అవుతుందట. సో మొత్తానికి తెలంగాణలో కొత్త వైరస్ అయితే వచ్చింది.